హాయ్ అండి. ఈరోజు వచ్చేసరికి నేనైతే మంచి ఇంట్రెస్ట్గా ఫుల్ ఓవర్ కాన్ఫిడెన్స్తో అయితే ఈరోజు మూడు శారీస్ తీసుకొని వీటిని అయితే కట్ చేసి కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో మొత్తం కూడా అప్లోడ్ చేయాలనుకున్నాను. తీరా వచ్చేసరికి మిషన్ ఒకటి ట్రబుల్ ఇచ్చిందండి, జిగ్జాగ్ మిషన్. ఇది సూది కిందకి దిగట్లేదనమాట. దానికి సూ షట్టర్ ఉంటుంది కదా, షట్టర్లో దానికి కింద గుచ్చుకుంటుంది. అది లూజ్ అయిందంట. అది లూజ్ అయింది, కొంచెం టైట్ చేయడమే కదా ఎంతో అది అనుకున్నాను. తీరా వెళ్ళేసరికి దీనికైతే మొత్తం అంతా సెట్ చేసి అలా చేసి ఇలా చేసి ఒక గంట సేపు చేసి దానికైతే ఒక ఐదు వందలు అయితే తీసుకున్నాడు అనమాట ఆయన. ఏ విధంగా అయితే నాకు ఈరోజు మొత్తం అయిపోయింది. ఎలానైతే ఒక ఫ్రాక్ అన్నా స్టిచ్ చేద్దామని అయితే అనుకున్నాను. ఇంటికి వచ్చేసరికి అయితే చాలా టైం అయితే అయిపోయిందండి. సర్లే అని చెప్పి ఒక్క ఫ్రాక్నన్నా స్టిచ్ చేద్దామని అయితే అనుకున్నాను. మళ్ళీ ఆ ఫ్రాక్ ముందేసుకొని ఒక ఫ్రాక్ని స్టిచ్ చేద్దాం, ఈరోజు మూడు ఫ్రాక్స్ ఇచ్చేస్తానని వాళ్ళకు కూడా చెప్పాను. మనం అందుకే ఎవరికి ముందు మాట ఇవ్వకూడదండి. మిషన్ వాళ్ళు ఎప్పుడు కూడా కన్ఫామ్గా క్లియర్గా ఖచ్చితంగా మాట ఇవ్వకూడదు. ఇచ్చామంటే మాత్రం ఏం జరిగిందో మనకే తెలీదు. ఓకే అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేసి కొంచెం ఫాలో అవ్వండి. మీకు ఏమైనా మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఏమైనా కావాలని, స్టిచ్చింగ్ గురించి, టూ కట్ శారీస్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. మీకు వీడియోస్ ఏమైనా కావాలన్నా కూడా నేను కటింగ్, స్టిచ్చింగ్ వీడియోస్ ఏమైనా కావాలన్నా కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి మనం ఈ ఫ్రాక్ గురించి డీటెయిల్స్ తెలుసుకుందామండి. ఇది వచ్చేసరికి టూ లేయర్స్ అనమాట. ఈ టూ లేయర్స్ని కూడా మనం లెంత్ ఎంత తీసుకోవాలి అంటే మనం నడుం దగ్గర నుంచి మనకి ఎంత లెంత్ కావాలో ముందు చూసుకోవాలి. ఆ లెంత్ని చూసుకొని దాన్ని బట్టి మనం శారీ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఆ లెంత్ చూసుకున్న తర్వాత ఈ టూ లేయర్స్ కదా, ఈ టూ లేయర్స్కి ఫస్ట్ పైన నడుం దగ్గర ఒక లేయర్కి, దానికి ఫస్ట్ లేయర్కి మనం ఒక మీటర్ తీసుకుంటే క్లాత్ లెంత్, అది వెడల్పు ఒక మీటర్ తీసుకుంటే కింద వచ్చేసరికి మ్యాక్సిమం చిన్నగా కుచ్చులు కావాలనుకుంటే ఒకటిన్నర తీసుకుంటే సరిపోతుంది. ఫుల్గా హెవీగా ఇప్పుడు పెట్టి నేను పెట్టాను చూసారు ఎంత హెవీగా కనపడుతుంది, ఎక్కువగా కనపడుతుంది కుచ్చులు. అలా కావాలి అనుకుంటే మాత్రం ఒక టూ మీటర్స్ తీసుకోవాలి కంపల్సరీగా. మనం ఎంత క్లాత్ ఎక్కువగా ఉంటే అంత కింద కుచ్చులు అయితే బాగా ఎక్కువగా వస్తాయండి. పైన ఒక మీటర్ తీసుకుంటే కింద అయితే కంపల్సరీగా రెండు మీటర్లు తీసుకోవాలి, లేకపోతే ఒకటిన్నర తీసుకోవాలి. ఇది మన దీని మెజర్మెంట్స్ అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం మెయిన్ పార్ట్కి లైనింగ్ పార్ట్ని ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది చూద్దామండి. తర్వాత మనం స్టెప్స్ ఏ విధంగా అటాచ్ చేయాలో కూడా చూద్దాం. ఇప్పుడు వచ్చేసరికి మెయిన్ పార్ట్ని తీసుకున్నాను. మెయిన్ పార్ట్ పైన ఇది లైనింగ్ పార్ట్ని అయితే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకునేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం పిన్స్ అవి ఇవి పెట్టుకుంటే సైడ్స్ మనకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే నెక్ ఏ విధంగా జారిపోతూ ఉంటుంది అనమాట, దగ్గరికి అయిపోతూ ఉంటుంది, లేకపోతే బాగా లూజ్ అయిపోయేలాగా ఆ చివరి నుంచి ఈ చివరికి పెట్టి స్టిచ్ చేయాల్సి చేసేస్తూ ఉంటారనమాట కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఈ విధంగా అయితే దీన్ని నెక్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం ఈ క్లాత్ని అంతా కట్ చేసుకుని చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకోవాలండి. అది ఆ డాట్స్ ఎందుకు పెట్టుకుంటామంటే నెక్ రౌండ్ బాగా నీట్గా తిరగడానికి అనమాట. లేకపోతే లైనింగ్ క్లాత్ బయటికి కనిపిస్తూ అది కొంచెం నీట్గా అయితే ఫినిషింగ్ ఉండదు. అందుకని మనం దానికి రౌండ్ చక్కగా నీట్గా కూడా అక్కడక్కడ డాట్స్ పెట్టుకుంటే రౌండ్ బాగా నీట్గా తిరుగుతుంది అనమాట. మనం ఇలా నెక్ వేసుకునేటప్పుడు బకరం కూడా యూస్ చేసుకుంటే ఇంకా ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇలా అయితే చాలా సింపుల్గా అనిపిస్తుంది. అందుకని అయితే నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. లేకపోతే మనం మెడ ముక్కలు కూడా వేసి అయితే స్టిచ్ చేసుకుంటే ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది, అది గట్టిగా కూడా ఉంటుంది అనమాట నెక్ దగ్గర. అందుకని అయితే మనం బకరం కానీ మెడ ముక్కలకు కానీ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనేంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందని అయితే నేను ఈ విధంగా ఇలా మెడని లైనింగ్ లైనింగ్ ముక్క నుంచి మెయిన్ క్లాత్కి ఇలా తిరగ తీసుకోవడం అయితే చూపిస్తా ఉన్నాను. చాలా సింపుల్గా ఉంటుంది ఈ ఇలా అయితే, అందుకే ఈ విధంగా అయితే చూపిస్తూ ఉన్నాను. ఎవరికైనా బకరం ఏ విధంగా వేసుకోవాలి, మెడ ముక్కలు ఎలా జాయింట్ చేసుకోవాలి, ఎలా తిరగ తీసుకోవాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే అటువంటి వీడియోస్ కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. ఇదైతే సింపుల్గా ఉంటుందని అయితే ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతే మాత్రం యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరికి ట్రై చేసే వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా అయితే నేను మెయిన్ పార్ట్ని అయితే బాడీ పార్ట్ని అయితే ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత సైడ్ ముక్కలన్నీ కూడా నీట్గా కట్ చేసేసుకొని మనం ఇప్పుడు ఫస్ట్ స్టెప్ మనకి బాడీకి ఏ విధంగా అటాచ్ చేయాలో చూద్దాం. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత దానికి మా కొంచెం డాట్స్ వేద్దామండి. మనకు బ్లౌజ్ డాట్స్ వేసుకుంటాం కదా, అలాగా ఒక రెండు డాట్స్ అయితే వేసుకుందాం. మన చెస్ట్ దగ్గర కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకైతే అవసరం లేదు. ఈ విధంగా డాట్స్ వేసుకోవడం వల్ల మనకి చెస్ట్ దగ్గర కొంచెం లూజ్గా ఉండి చక్ ఫిట్టింగ్ బాగుంటుంది, నీట్గా ఉంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా మనం ఈ క్లాత్ ఒక టూ ఇంచెస్ వరకు అలా కుట్టేసేసి వదిలేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు వేళ్ళని చూసారా, ఈ విధంగా ఇలా చక్కగా జరుపుకుంటూ కింద మన లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్తో గట్టిగా కింద క్లాత్ని గట్టిగా పట్టుకొని, బాడీ పార్ట్ని గట్టిగా పట్టుకొని పైన మనం పెట్టిన క్లాత్తో ఇలా వేళ్ళతో చక్కగా నీట్గా ఎదరికి ఇలా జరుపుతూ ఉంటే నీట్గా ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. కుచ్చులు కూడా ఎక్కువగా వస్తాయండి, దగ్గర దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. మనం చేత్తో పెట్టుకుంటూ ఉంటే ఏంటంటే అవి తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట, బాగుండదు లుక్ అయితే, దానికి స్టి బాగుండదండి. చా అది నాకు నచ్చదు కూడా. చాలామంది అలాగే ఏంటి పిన్స్తో కానీ లేకపోతే టర్నీ స్కూల్స్ ఉంటే వాటితో కానీ చిన్న చిన్నగా జరుపుతూ ఉంటారు. అలా పెట్టినప్పుడు ఏంటంటే నాకు నీట్గా అయితే అనిపించలేదు, బాగా రాలేదు. నేనైతే అందుకే ఈ విధంగా అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. దగ్గరికి రెండు రెండు వేలతో ఇలా చక్కగా దగ్గరికి పెట్టుకుంటూ ఇలా పెడతాం వల్ల కుచ్చులు అయితే ఎక్కువగా వస్తాయి. మనం క్లాత్ని ఎక్కువ పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఎక్కువ క్లాత్ యూస్ చేసుకుంటే ఇటువంటి డ్రెస్సులకి అయితే చక్క కుచ్చులు ఎక్కువగా వచ్చి ఫ్రాక్స్ అయితే హెవీగా అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టి మొత్తం అంతా కూడా పైన బాడీ పార్ట్ మెయిన్ పార్ట్ మీద డైరెక్ట్గా పెట్టి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా పెట్టిన తర్వాత కూడా కొంచెం క్లాత్ అయితే మిగిలింది, దాన్ని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి మనకి ఈ పార్ట్ అయిపోయింది కదా, ఇలా అయిపోయిన తర్వాత దానికి కింద ఇంకో స్టెప్ అటాచ్ చేయాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత దీన్ని కొంచెం మెలిచిపెట్టి ఈ విధంగా ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. మొత్తం కూడా చివరి వరకు ఇలా స్టిచ్ చేసేసుకోవాలండి.
స్టిచ్ చేసిన తర్వాత దీని మీద నెక్స్ట్ ఇంకొకటి ఉంది కదా, ఇంకో లేయరు, దాన్ని అయితే ఈ విధంగా పెట్టుకొని ఒక కొంచెం వరకు ఒక వన్ ఇంచ్ వరకు మనం కుట్టు వదిలేసి అక్కడ నుంచి మళ్ళీ ఫ్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. ఇలా పెట్టిన తర్వాత నేనైతే సేమ్ ఇందాక మనం బాడీ పార్ట్కి పైన ఏ విధంగా ఫ్రిల్స్ పెట్టుకున్నామో అలాగే కింద పార్ట్ని గట్టిగా లాగి పట్టి లెఫ్ట్ హ్యాండ్తో గట్టిగా నొక్కి పట్టుకుంటూ పైన కొంచెం లూజ్ వదులుకుంటూ స్టిచెస్ అయితే వేసుకోవాలని. ఫ్రిల్స్ చాలా నీట్గా వస్తుందండి. మీరు ట్రై చేసి చూడండి. కొంచెం అయితే ఇబ్బందిగా అనిపిస్తుంది, ఒక్కసారి ట్రై చేశారంటే చాలా ఇంకా కుట్టాలని అయితే మీకే ఇంట్రెస్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది కూడా, ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా అయితే నేను రెండు లేయర్స్ని కూడా కుట్టేశాను అనమాట. ఇలా కుట్టేసిన దానికి ఇప్పుడు లైనింగ్ ఏ విధంగా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలాగా మనం రెండు లేయర్స్ని కుట్టిన తర్వాత మనం బాడీ పార్ట్ దగ్గర నుంచి మనం టూ లేయర్స్ని ఎలా జాయింట్ చేసుకోవాలి అంటే, ఇక్కడ మనకి చూసారా ఇటు సైడు మనకి బాడీకి లైనింగ్ ఎతికాం కదా, అటు సైడ్ నుంచి మనం లైనింగ్ని అయితే జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన కుట్లు అనేవి ఏమీ కనిపించకుండా పిల్లలకి గుచ్చుకోకుండా కూడా బాగుంటుందండి. పెద్దవాళ్ళకి కానీ ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందన్నమాట. మనకి ఇవి కుట్లు అనేవి కనిపించవు అనమాట. ఈ విధంగా పెట్టుకొని బాడీ పార్ట్ పైన లైనింగ్ దగ్గర నుంచి రివర్స్లో ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్స్ అయితే మనం ఎంత తీసుకున్నామో అంత కుచ్చులు అయితే మనకి దీనికి కరెక్ట్గా ఈ విధంగానే పెట్టాలని అయితే ఇలాగే పెట్టాలని అయితే మనకి ఫ్రిల్స్ అయితే ఏముండదండి. ఎలా అయినా అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకొని ఏ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చేసిన తర్వాత చూడండి నీట్గా ఫినిషింగ్ అయితే ఎలా ఉంది. మనకి కుట్లు కనిపించవు అనమాట, మధ్యకి లోపలికి వెళ్ళిపోతాయి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే పిల్లలకు గుచ్చుకోకుండా కూడా ఉంటుందండి. ఇలా అయితే నేను హ్యాండ్ అయితే బుట్ట హ్యాండ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత
ఇలా జాయింట్ చేయడం అయిపోయిన తర్వాత దీనికైతే నేను ఫ్రిల్స్ ఏ విధంగా పెట్టాలి, వాళ్ళు కస్టమర్స్ ఏ విధంగా అడిగారంటే ఫ్రిల్స్ వచ్చేసరికి ఫ్లాట్గా ఉండాలి, పైకి లెగిసి పట్టి ఉండకూడదు, కానీ బుట్ట హ్యాండ్స్ పెట్టండి అని చెప్పి అన్నారు. సర్లే అని చెప్పి నేనైతే ఫ్లాట్గా అయితే రెండు సైడ్లు కూడా ఒకే వైపుకి వచ్చేలాగా ఈ విధంగా అయితే ఫ్రిల్స్ పెట్టాను. ఇలా ఫ్రిల్స్ పెట్టిన తర్వాత దానికి కొంచెం పట్టీలాగా కూడా ఉండ ఉండాలని చెప్పారండి. నేనైతే ఇంకా దానికోసం అయితే కొంచెం బార్డర్ ఉన్న క్లాత్ని తీసుకొని దానికైతే పట్టి ఈ విధంగా అయితే సెట్ చేస్తున్నాను అనమాట. ఇలా కుట్టడం అయితే అయిపోయిన తర్వాత దీన్ని మనం మన బాడీకి అయితే దీన్ని అటాచ్ చేసుకోవడమేనండి. హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకుంటామో అలాగ మనమైతే దీన్ని స్టిచ్ చేసేసుకుందాము. నేనైతే షోల్డర్ రెండు కూడా రెండు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు పార్ట్స్ కూడా నేను ఈ విధంగా షోల్డర్స్ అయితే జాయింట్ చేస్తున్నాను.
ఇలా షోల్డర్స్ రెండు కూడా జాయింట్ చేసిన తర్వాత మనం హ్యాండ్స్ని అయితే అటాచ్ చేసేసుకోవడమేనమాట. వాటిని కూడా జాయింట్ చేసేసిన తర్వాత మనం సైడ్ కుట్స్ సైడ్ ఉంటాయి కదా, సైడ్ కుట్లు హ్యాండ్ దగ్గర నుంచి కూడా కింద వరకు ఏ విధంగా మనం అటాచ్ చేసుకోవాలనేది ఫైనల్గా అయితే ఒకసారి చూసేద్దాం. ఇలాగ మనం హ్యాండ్ దగ్గర మనం హ్యాండ్ లెంత్ అయితే ఇలా చూసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత వచ్చేసరికి మనం సంక దగ్గర అనమాట, సంక లూజ్ ఎంత ఉందని షోల్డర్ దగ్గర నుంచి కూడా మనం సంక లూజ్ ఒకసారి ఇలా చెక్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే బాడీ లెంత్ ఎంత ఉందో చూసుకొని బాడీకి ఒకసారి మార్కింగ్ చేసుకొని నడుం లాస్ట్కి మనం చెస్ట్ దగ్గర వచ్చేసరికి ఒక లూజ్ ఉంటుంది, మనకి నడుం దగ్గరకు వచ్చేసరికి ఇంకొక లూజ్ ఉంటుంది అనమాట. చూసుకొని జాగ్రత్తగా చూసుకొని డ్రెస్ పెట్టుకొని ఒకసారి అక్కడ మార్కింగ్ కూడా చేసేసుకొని కింద నడుం దగ్గర కూడా మార్కింగ్ చేసుకొని డైరెక్ట్గా కుట్టడమేనండి. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి.
స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మనకు ఆదికి ఇచ్చిన ఫ్రాక్ ఏ విధంగా మనకి ఫిట్గా సరిపోయి ఉంటుందో వాళ్ళకి అదే విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. నీట్గా ఫినిషింగ్ వస్తుందండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత నడుం దగ్గర వరకు కూడా చక్కగా నీట్గా ఒక కుట్టు వేసేసుకొని అక్కడ నుంచి వచ్చేసరికి ఇక్కడ మళ్ళీ ఏం చేయాలంటే మనకి లైనింగ్ పార్ట్ని ముందు మన మెయిన్ పార్ట్ని చివరి వరకు ఇలా చివరి వరకు కొంచెం కుట్టుకొని మెయిన్ పార్ట్ని చివరి వరకు కూడా సపరేట్గా జాయింట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసరికి మనం లైనింగ్ పార్ట్ని జాయింట్ చేసుకోవాలి.
ఇలాగ మెయిన్ పార్ట్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ లైనింగ్ పార్ట్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ లైనింగ్ పార్ట్ని సపరేట్గా జాయిన్ చే జాయింట్ చేసుకోవాలన్నమాట. చూసారా, దాని లోపలికి పెట్టేసి దీన్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి నీట్గా అయితే ఇలా కుట్టేసుకుంటే అయిపోయిందండి. మనం ఇంకో ఇంకొక సైడ్ కూడా ఈ విధంగా సేమ్ స్టిచ్ చేసుకుంటే మనకైతే ఫ్రాక్ రెడీ అయిపోతుంది. ఫైనల్లీ ఫ్రాక్ ఏ విధంగా వచ్చింది అనేది చూసేద్దాం.
ఫైనల్లీ డ్రెస్ లుక్ వచ్చేసరికి ఈ విధంగా ఉందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చిన్న కామెంట్ చేసి ఒక్క లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఇటువంటి ఏవైనా డౌట్స్ ఉంటే డ్రెస్సెస్లో కానీ బ్లౌజెస్లో కానీ టూ కట్ శారీస్ తీసుకొస్తున్నాను కదా వాటిలో కానీ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఏదైనా కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసిన ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను వీడియో అయితే చేసి పెడతాను. ఒక మేడమే అడిగారనమాట, నేను అందుకైతే ఈ వీడియో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని అయితే ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసి మీకైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Thank you for watching.